Mega hero Chiranjeevi cinema విడుదలైంది. అభిమానులు ఎన్నాళ్లగానో ఎదురు చూస్తున్న Khaidi No one fifty ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారున్న అన్ని ప్రాంతాల్లో విడుదలైంది. ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణలలో మొత్తం తొంభై ఐదు శాతం థియేటర్లలో విడుదలైంది. అర్ధరాత్రి రెండు గంటల నుండే అభిమానులు థియేటర్ల వద్ద బారులు తీరారు. చిరు ఎలా ఉన్నాడు, ఎలా మురిపించబోతున్నాడు అన్న ఆతృత వారిలో కనిపించింది. ఈ సినిమా నేపథ్యం ఓసారి చర్చించుకుందాం. ఈ సినిమా తమిళ మాతృక విజయ్ నటించిన కత్తి cinema. ఓ commercial hero, social element point తో ఉన్న కథతో విజయ్ ఓ భారీ ప్రయోగం చేసి ఓకే అనిపించుకున్నాడు. ఆ చిత్రాన్ని తెలుగులో Chiranjeevi తొమ్మిదేళ్ల తర్వాత తన వేదికగా చేసుకుని తెరంగేట్రం చేశాడు. ఇక సినిమాలోకి వస్తే కథ చాలా చిన్నది. ఓ గ్రామంలోని పొలాల్లో అడుగు భాగంలో నీటిపాయలుంటాయి. ఆ నీటి కోసం ఓ కార్పొరేట్ కంపెనీ ఆ ఊరి పొలాల్ని లాగేసుకోవాలని రైతుల్ని బెదిరిస్తే ఆ గ్రామంలో ఉన్న హీరో పాత్రధారి శంకర్ అడ్డుకుంటాడు. ఆ కార్పొరేట్ కంపెనీ శంకర్ ని అడ్డు తొలగించుకోవాలనే క్రమంలో మరో పాత్ర కూడా ఎంటర్ అవుతుంది. ఈ కార్పొరేట్ బారిన పడకుండా ఆ ఊరి పొలాల్ని, గ్రామ ప్రజల్ని ఎలా కాపాడారన్నదే ఈ చిత్ర కథ. ఇక సినిమాలోకి వస్తే అరవై ఒక్క సంవత్సరాల Chiranjeevi అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, డైలాగులు ఇలా చెప్పాడు, వాయిస్ అలా ఉంది, స్టెప్స్ ఇలా వేశాడు, కామెడీ సీన్స్ లో అలా చేశాడు, రొమాన్స్ సీన్స్ లో ఇదివరకటి జోరు కనిపించలేదు లాంటివి వెతకడం అనవసరం. చిరు తన అభిమానులను అలరించడానికి, ఆనందింపజేయడానికి తెరపై కనిపించాడు. అభిమానులు కూడా తమ హీరోను చూడడానికి భారీ సంఖ్యలో తరలివచ్చారు. సినిమా చూశారు. అబ్బా, ఇంతకాలానికి తమ హీరోను చూశామన్న తృప్తితో ఆనందంతో బయటికొచ్చారు. ఇక సినిమాగా చూస్తే దర్శకుడు VV Vinayak ఈ సినిమాను టెంపోగా ముందుకు నడిపించడంలో ఇబ్బంది పడ్డాడనిపించింది. దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొన్ని సన్నివేశాల్లో బాగుంది. కాజల్ బాగుంది. ఆలీ, బ్రహ్మానందం, రఘుబాబుల కామెడీ అంతంత మాత్రంగానే అలరించింది. విలన్ గా నటించిన తరుణ్ అరోరా పర్వాలేదనిపించాడు. ఫైట్స్ కంపోజింగ్ లో లాజిక్ మిస్ అయినట్లు కనిపించింది. ద్వితీయ భాగంలోని క్లైమాక్స్ ముందు కొన్ని సన్నివేశాలు బాగున్నాయి. మొత్తంగా ఈ సినిమా మెగా హీరో అభిమానులకు మాత్రం నచ్చుతుంది.